హాయ్ అండి, నా పేరు Ramya. Welcome to my channel mee andari aadapaduchu. నేను బాగున్నానండి, మీరందరూ కూడా ఎల్లప్పుడూ బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ ఒక మంచి వీడియో మీకు షేర్ చేస్తున్నాను. ఇది నిన్నటి బ్లాగేనండి. నేను ఆ వేళ ఏ ఏ రెసిపీస్ చేశాను, ఇంకా అయోధ్యలో బాలరాముడి ప్రతిష్ఠ ఉంది కదండి, దానికోసం అని చెప్పేసి మనం ఇంట్లో పూజ చేసుకోవాలి కదా, 5 దీపాలు వెలిగించి ఆ పూజ నేను ఎలా చేసుకున్నాను, అలాగే దాంతోపాటుగా నేను ఇంట్లో చేసుకున్న కొన్ని పనులు మీతో షేర్ చేసుకుంటున్నాను. అయితే ఆ వేళ మా లక్కీకి ఉదయాన్నే లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలి కాబట్టి ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఇదిగోండి సేమియా ఉప్మా చేశాను. ఇంకా లంచ్ బాక్స్కి వచ్చేసి పెరుగన్నం తాలింపు పెట్టి పెట్టేశానండి. అదేనండి దద్దోజనం లాగా. ఆ వేళ నుంచే కదండి స్కూల్ స్టార్టింగ్, అంటే పొంగల్ హాలిడేస్ అయిన తర్వాత ఆ వేళే ఫస్ట్ డే అనమాట స్కూల్ స్టార్ట్ అయ్యి. ఇంకా వాళ్ళకి ముందు రోజే బుక్స్ అవి బ్యాగ్లో అరేంజ్ చేసేసాను, కానీ ఇంకా కొన్ని కొన్ని ఉంటాయి కదండి సర్దాల్సినవి, అవన్నీ కూడా అరేంజ్ చేసేసి స్కూల్కి అయితే పంపించాను అనమాట. ఇంకా వాళ్ళని స్కూల్కి పంపించే టైంలో అంతా హడావిడిగా ఉంటుంది కాబట్టి లంచ్ బాక్స్ రెసిపీ వీడియో అయితే షూట్ చేయలేదు. ఆ లక్కీ చెర్రీ స్కూల్కి వెళ్ళిన తర్వాత హడావిడంతా అయిపోతుంది కదండి. ఇంకా వంటగదిలోవి ఎక్కడవక్కడ సర్దుకొని ఇంక ఇంట్లో పని అయితే స్టార్ట్ చేశానండి. ఉదయాన్నే పూజ గది వరకు మాత్రం క్లీన్ చేసేసుకొని దీపాలు అయితే వెలిగించుకున్నానండి. ఇంకా తర్వాత ఇదైతే 10 ఆ టైంకి అన్నమాట. వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత వీడియో ఎడిటింగ్ పని ఉంటే కొంచెం చూసుకొని అప్పుడు స్టార్ట్ చేశానండి 10 o'clockకి. ఉదయాన్నే ఇల్లు మాప్ పెట్టడం అవ్వదు కాబట్టి మాప్ పెట్టే ముందు ఎప్పుడు కూడా ఒకసారి ఇల్లంతా చీపురుతో క్లీన్ చేస్తాను. అలాగే ఒకసారి చీపురుతో క్లీన్ చేసిన తర్వాత ఇల్లంతా ఒకసారి మాప్ పెట్టేశాను. తర్వాత ఉదయాన్నే కర్రీ ఏమీ వండలేదు కదండి, అందుకని చెప్పేసి పప్పు టమాటా వండుదామని ఉదయాన్నే వాడికి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసేటప్పుడే పప్పు నానబెట్టేసి ఉంచేసానండి. పప్పును శుభ్రంగా కడిగి కొన్ని నీళ్ళు పోసి నానబెట్టాను అనమాట. ఇక్కడ నేను చూపించే పప్పు టమాటా చాలా బాగుంటుందండి, చాలా కమ్మగా ఉంటుంది, టేస్ట్ కూడా అద్దిరిపోతుంది. ఇందులో కారం ఏమీ యాడ్ చేయనండి, ఓన్లీ పచ్చిమిరపకాయలతోనే తయారు చేస్తాను. ఒక ఉల్లిపాయ, కావలసినన్ని టమాటాలు, అలాగే కారానికి తగ్గట్లుగా పచ్చిమిర్చి కూడా వేసి కొంచెం పసుపు, అలాగే పప్పు ఉడకడానికి కావలసిన నీళ్లు పోసేసి పప్పులో కొంచెం నూనె కూడా వేసి మనం తీసుకున్న టమాటాలు పులుపును బట్టి కొంచెం చింతపండు వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఆ చింతపండును కొన్ని నీళ్లు పోసి నానబెట్టాను. ఆ గిన్నెని ఇలా కుక్కర్లో ఉంచుతున్నాను అనమాట. పప్పులో డైరెక్ట్గా చింతపండు వేసేస్తే పప్పు త్వరగా ఉడకదు కదండి. ఇలా గిన్నెలో పెట్టామనుకోండి చింతపండు కూడా చక్కగా మెత్తగా అయిపోతుంది. కుక్కర్లో ఇలా గిన్నె పెట్టి పప్పు ఉడికించడం వలన మరొక బెనిఫిట్ ఏంటంటే పప్పు అసలు పైకి పొంగదండి. పొంగినా కానీ ఆ నీళ్ళు వచ్చి ఆ గిన్నెలోకి స్టోర్ అవుతాయి అన్నమాట. చూడండి, అసలు మూత వరకు కూడా అసలు నీళ్లు రాలేదు, పొంగినా ఆ గిన్నెలోనే ఉండిపోతాయి. అసలు కుక్కర్ పై వరకు అయితే నీళ్ళు రావండి, స్టవ్ కూడా నీట్గా ఉంటుంది.
అంటే 3-4 విజిల్స్కి పప్పు చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ చింతపండును కూడా పప్పులో వేసేసి మొత్తం కలిసేటట్లుగా మెదుపుతున్నాను అనమాట. పప్పు చక్కగా ఉడికిపోయింది కాబట్టి ఇలా గరిటతోనే కలిపేస్తున్నానండి. మీకు అవసరమైతే పప్పు గుత్తుతో అన్నా మెదుపుకోవచ్చు. ఇప్పుడు ఈ పప్పుకి ఎంత సరిపోతుందో అంత ఉప్పు వేసేసి ఒకసారి మొత్తం కలుపుతున్నాను. పప్పు వండే స్టైల్ ఒక్కొక్కరిది ఒక్కొక్కలా ఉంటుందండి. నేను ఒక్కొక్కసారి కారం వేసి వండుతాను, ఒక్కొక్కసారి ఇలాగ చక్కగా పచ్చిమిరపకాయల కారంతోనే పప్పు వండుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అందుకని అప్పుడప్పుడు ఇలా కూడా వండుతూ ఉంటాను. ఇక తాలింపు కోసం గిన్నెలో కొంచెం నూనె వేసుకొని దంచిన 4 వెల్లుల్లిపాయలు వేసి 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. అవి కొంచెం వేగిన తర్వాత ఇదిగోండి 2 ఎండుమిరపకాయలు ఇలా కట్ చేసి వేసుకుని అవి కూడా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు, కాస్త ఇంగువ వేసి చక్కగా ఫ్రై అయిన తర్వాత ఈ పప్పుని తిరుగుమూత పెట్టేసామనుకోండి, పప్పు కమ్మగా ఉంటుంది. తిరుగుమూత పెట్టిన వెంటనే మూత పెట్టేస్తే తాలింపు వాసన బయటకు పోకుండా ఉంటుంది. ఇలా పచ్చిమిరపకాయల కారంతోనే చేసిన పప్పు టమాటా టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఇక తర్వాత సాయంత్రం పూజకి పువ్వులు కోసుకొద్దామని చెప్పేసి అలాగా గార్డెన్లోకి వెళ్ళానండి. ఫస్ట్ అయితే ఈ ఇండోర్ ప్లాంట్స్ అన్నిటికీ కూడా కొంచెం వాటరింగ్ అయితే చేశాను. తర్వాత టెర్రస్ పైకి వెళ్ళి చామంతి పువ్వులు అవి కోసుకొచ్చానండి. చామంతి పువ్వులు, రోజ్ ఫ్లవర్స్ చాలానే వచ్చాయండి. అవన్నీ కూడా కట్ చేసుకొని వచ్చానమాట. ఉదయాన్నే దీపాలు పెట్టి పూజ అయితే చేసుకున్నాను. ఇంకా తర్వాత సాయంత్రం 5 దీపాలు పెట్టాలి కదా, అప్పుడు కూడా అవసరం అవుతాయి అని చెప్పేసి పువ్వులు ఇదిగోండి మన గార్డెన్లోవే తమలపాకులు అన్నీ కూడా కోసుకొచ్చాను. చూడండి, బయట నుంచి కొని తెచ్చే పని లేకుండా మన గార్డెన్లోనే రకరకాల పువ్వులు ఉన్నాయండి. రకరకాల చామంతులు, రకరకాల గులాబీలు, రకరకాల మందార పువ్వులు అన్నీ కూడా ఉన్నాయి. చిన్న చిన్న చామంతి పువ్వులు అన్నీ కూడా ఇదిగోండి మాల కట్టాను. లిల్లీ, కనకాంబరాలు అవి చిన్న మాల కట్టి ఇలాగ చామంతి పువ్వులన్నీ కూడా మాల కట్టానండి రాముల వారికి వేద్దామని చెప్పేసి. ఇంకా తర్వాత తులసమ్మ దగ్గర మొత్తం శుభ్రం చేసేసి తులసి కోటకు ఇలా పసుపు రాసి చక్కగా కుంకుమ బొట్లు అవి పెట్టుకుంటున్నాను. ప్రతి లక్షవారం సాయంత్రం తులసికోటకి పసుపు రాసి బొట్లు పెడతానండి. అలాగే ఇలా ఏదైనా విశేషంగా పూజలు అవి చేసుకోవాలంటే ఆ వేళ కూడా ఇలా చక్కగా పసుపు రాసి బొట్లు పెట్టుకుంటాను. ఇక తర్వాత ఇక్కడ తులసికోట దగ్గర ముగ్గు వేస్తున్నాను చూడండి. అంటే చాక్ పీస్తో ముగ్గు ఈజీగానే వేసేస్తారు, కానీ వరిపిండితో ముగ్గు వేయడం రాదు కదండి, అలాంటి వాళ్ళ కోసం అనమాట. చూడండి, వరిపిండిని ఇలా కొంచెం కొంచెం స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత మన వేళ్లతో చక్కగా డిజైన్ లాగా వేసేసుకోవటమే. ఇక్కడ నేను చూపించేది కేవలం ముగ్గులు వేయటం రాని వాళ్ళ కోసమేనండి. సైడ్స్ చూపిస్తున్నానంతే, మధ్యలో మాత్రం పద్మ ముగ్గే వేసుకుంటాను. ఇంకా మీకు ఈజీగా చెప్పాలంటే మనం స్ప్రెడ్ చేసుకున్న ఆ బియ్య పిండి మీద ఆల్ఫాబెట్స్లో స్మాల్ ఎస్ ఉంటుంది చూడండి, ఆ ఎస్నే రిపీట్ చేస్తూ వెళ్ళిపోతే చక్కగా ముగ్గు రెడీ అయిపోతుంది. బార్డర్ డిజైన్ అనమాట ఇది. ఇలాగా ముగ్గు వేయటం మట్టి వాకిళ్ళల్లో కుదరదు, కానీ టైల్స్ పైన, గ్రానైట్ పైన, ఆఖరికి సిమెంట్ గచ్చుల పైన కూడా ఈజీగా వేసుకోవచ్చండి. తర్వాత మధ్యలో పద్మ ముగ్గు వేసుకొని మధ్యలో పసుపు కుంకుమ వేసుకున్నాను. తులసి కోటనైతే ఇలా రెడీ చేసుకున్నానండి.
నేను తులసికోటని ఇలా గ్రానైట్ పలక మీదే అరేంజ్ చేసుకున్నాను. కింద ఒక చిన్న స్టూల్ వేసి ఆ స్టూల్ పైన గ్రానైట్ పలక పెట్టి ఆ పలక మీద తులసికోటని అరేంజ్ చేసుకున్నాను అనమాట. ఈ గ్రానైట్ పలక కూడా కొంచెం పసుపు రాసి కుంకుమ బొట్లు, వరిపిండితో బొట్లు పెట్టాను. ఇలా పెట్టుకోవటం వలన తులసికోట చూడడానికి చక్కగా చాలా కలగా అనిపిస్తుంది. అయోధ్యలో బాలరాముని ప్రతిష్ఠ జరిగిన తర్వాత ఆ వేళ సాయంత్రం 5 దీపాలు వెలిగించమన్నారండి. అంటే తులసికోట దగ్గర ఒకటి, గుమ్మం దగ్గర 2, పూజ గదిలో 2 అనమాట. ఇక తులసమ్మ దగ్గర దీపం పెట్టడానికి తులసికోటను అయితే రెడీ చేసుకున్నాను కదా. ఇక ఇంటి గుమ్మం ముందు కూడా 2 దీపాలు పెట్టాలి కాబట్టి గుమ్మంను కూడా నీట్గా క్లీన్ చేసుకొని పసుపు చక్కగా అలికి కుంకుమ బొట్లు పెట్టి ఇలా వరిపిండితో ముగ్గు వేసుకుంటున్నాను. రామాలయ నిర్మాణ గొడవలు ఇప్పుడివి కాదువండి, కొన్ని శతాబ్దాల కిందటివి. ఈ గొడవలు కొన్ని శతాబ్దాల నుంచి కూడా జరుగుతూనే ఉన్నాయి. ఆఖరికి 500 సంవత్సరాల తర్వాత అయోధ్యలో బాలరాముడి ప్రతిష్ఠ జరిగింది. కనుక ఇది మనందరికీ కూడా పెద్ద పండగ లాంటిది. అందుకనే సాయంత్రం దీపాలు అవి పెట్టి పూజ చేసుకుందామని చక్కగా ఇల్లునంతా కూడా ఇలా రెడీ చేసుకుంటున్నాను. ఇక గుమ్మం ముందు కూడా ముగ్గు పెట్టేసుకున్నానండి. ఇంకా తర్వాత ఇల్లంతా కూడా నీట్గా ఉంది. ఇంకా సాయంత్రం చూడండి 5:30 అలా అవుతుందనమాట. ఇంక ఇల్లంతా శుభ్రంగా ఉంది, వంటగది కూడా నీట్గా ఉంది. పూజ చేసుకోవాలంటే మనం శుభ్రంగా ఉండటమే కాదండి, ఇల్లంతా కూడా నీట్గా ఉంచుకోవాలి. ఇక తర్వాత చెర్రీ కూడా స్కూల్ నుంచి వచ్చేసాడండి. ఇంకా చెర్రీ కూడా ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చాడనమాట. పూజ చేసుకునే ముందు ఎప్పుడూ కూడా నేను చేసే పని ఏంటో తెలుసా అండి, ఇల్లంతా ధూపం వేస్తాను. ఇలా ధూపం వేసుకోవడం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా బయటికి పోయి పాజిటివ్ ఎనర్జీ క్రియేట్ అవుతుంది. ఇక తర్వాత రాముల వారికి నైవేద్యంగా ఆయనకి ఇష్టమైన పానకం రెడీ చేశాను. అలాగే చలిమిడి వడపప్పు కూడా రెడీ చేశానండి. ఆయనకి మనం శ్రీరామనవమి రోజు ఇవే కదండి ప్రసాదాలు పెడతామో, అవే రెడీ చేశానన్నమాట. ఇదిగోండి పానకం, చలిమిడి వడపప్పు. ఇక ఇదిగోండి పూజ అయితే ఇలా చేసుకున్నాను. తులసమ్మ దగ్గర ఒక దీపం పెట్టాలి కదండి, ఇదిగోండి దీపం పెట్టి ఇలా పూజ అయితే చేసుకున్నాను. కట్టిన పూలమాలలో ఒక మాల తులసికోటకి వేసేసానండి. ఆ వాతావరణం చూస్తే దీపావళి చేసుకునేటప్పుడు మనకు ఎలాంటి వాతావరణం ఉంటుందో ఆ వాతావరణం అయితే గుర్తొచ్చిందండి. రాముల వారికి ఆహ్వానం పలుకుతున్నట్లుగా ఇదిగోండి గడప దగ్గర అయితే 2 దీపాలు వెలిగించాను. గుమ్మం ముందు అయితే దీపావళి రోజు వేసుకునే దీపాల ముగ్గు వేసుకున్నాను అనమాట.
ఇక తర్వాత పూజ గదిలో కూడా అంటే దీపాలు అయితే పెట్టేశాను. తర్వాత చక్కగా పూజ చేసుకున్నానండి. అయోధ్య నుంచి వచ్చిన అక్షింతలు చక్కగా ఇలా పళ్ళెంలో వేసి ముందే కలుపుకొని ఉంచుకున్నాం కదండి, పచ్చకర్పూరం వేసి కలుపుకొని ఉంచుకోవాలి. అప్పుడే అక్షింతలు పాడవకుండా ఉంటాయి. ఆ అక్షింతలు పెట్టి చక్కగా పూజ చేసుకున్నాను. మంచి సువాసన వచ్చే ధవలం, మరువం, అలాగే పువ్వులు తులసాకులతో శ్రీరామ జయ రామ జయ జయ రామ అని 108 సార్లు చదువుకుని ఇలా పూజ చేసుకున్నాను. ఇంట్లో రామనామం జపించడం, రామకోటి రాయటం కానీ ఆచరించామనుకోండి, మన ఇంట్లో గొడవలు చికాకులు ఏమీ లేకుండా ఉంటాయి. అంతేకాకుండా మనం రామజపం చేసేటప్పుడు ముందుగా ఆ రామజపంను విని సంతోషించేది హనుమంతుడండి. అందుకని మనం రామజపం చేయడం వలన అటు రాముల వారికి ఇటు హనుమంతుడికి కూడా పూజ చేసుకున్నట్లే. అక్షింతలు రాముల వారి దగ్గర పెట్టి పూజ చేసుకున్న తర్వాత అక్షింతలలో తప్పకుండా పచ్చకర్పూరం కలుపుకుంటే ఎక్కువ కాలం పాడవకుండా ఉంటాయి. ఈ అక్షింతలను ఏదైనా గాలి తగిలే ప్రదేశంలో స్టోర్ చేసుకోండి. ఏదైనా శుభకార్యాలప్పుడు ఇంట్లో ఏదైనా పెళ్లి జరిగిందనుకోండి, వాళ్ళకి తలంబ్రాలుగా వాడే బియ్యంలో కానీ రెండే అక్షింతలు వేసినా చాలండి, ఆ రాముల వారి దీవెనలు తప్పకుండా అందుతాయి. పెద్దవాళ్ళు పిల్లల తలపై వేసి దీవిస్తే మంచి విద్యాబుద్ధులు లభిస్తాయి. ఇవి చాలా మహిమగల అక్షింతలు కాబట్టి చాలా పవిత్రంగా చూసుకోవాలి. కింద పడ్డాయనుకోండి, వాటిని జాగ్రత్తగా తీసి ఏదైనా మొక్క మొదల్లో వేసేయండి. ఇక తర్వాత పూజ చేసిన మరుసటి రోజు ఉదయం ఒక 20-30 వరకు వానర సైన్యం అయితే వచ్చిందండి. చూడండి, మన వెనకాతలు ఉన్న గార్డెన్లో మొక్కల్లోనమాట. చూడండి, చిన్న చిన్న కోతులు, పెద్దవైతే ఆ గోడ మీద తిరుగుతున్నాయి. ఆ కోతి చూడండి, మొత్తం ఆ పువ్వులన్నింటినీ తినేస్తున్నాయి. మందార పువ్వులు, గులాబీలు మొత్తం అన్నీ తినేసాయి. ఇంకా వేళ పూజకైతే కింద గార్డెన్ నుంచి ఒక్క పువ్వు తీసుకురావడానికి కూడా లేకుండా అయిపోయిందనమాట. అయితే ఇంకా వేళ జరిగిన విశేషమైన విషయం ఏంటో తెలుసా అండి? కోతులు ఎప్పుడు వస్తూ ఉంటాయని మీకు చెప్పాను కదండి. టెర్రస్ పైకి అయితే వెళ్ళి అక్కడ ఉన్న కూరగాయలు అవి తినేసేవి. అంతేకాని మాకు ఇంట్లోకి మాత్రం అస్సలు వచ్చే కాదండి. ఎందుకంటే మాకు చుట్టూతా కూడా గ్రిల్స్ ఉంటాయన్నమాట. ఆ గ్రిల్స్ని దాటుకొని అయితే ఈ కోతులు అస్సలు రావు. అయితే ముందు రోజు నైట్ ఆ అక్షింతలు వేసుకొని ప్రసాదంగా చలవడి వడపప్పు పానకం అయితే తీసుకున్నాము. ఇక్కడ తులసమ్మ దగ్గర పెట్టిన రెండు అరటిపళ్ళు కూడా నేను మర్చిపోయాను అనమాట. అయితే నిజంగా చెప్తున్నానండి, ఆ హనుమంతుడే వచ్చి తిన్నట్టుగా ఒక చిన్న కోతి ఆ గ్రిల్స్లోంచి దాటుకొని వచ్చి చక్కగా ఈ రెండు అరటిపళ్ళు కూడా ఒలుచుకొని ఆ తొక్కలు అక్కడ పడేసేసి అరటిపళ్ళు తినేసి వెళ్ళిపోయిందండి. చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. ఇంకా ఆ టైంలో వీడియో షూట్ చేయడానికి ఆ కోతి ఎక్కడ మీదకి వచ్చేస్తుందేమో అని భయం, కానీ లేకపోతే వీడియో షూట్ చేయాల్సింది అనిపించింది. చూడండి తొక్కలు కూడా ఎలా విసిరేసిందో.
ఇక నిన్నైతే రాముల వారి పూజ చేసుకున్నాం కదా, అందుకని హనుమంతుడు ప్రసన్నమై ఆ ప్రసాదం స్వీకరించాడు అనిపించిందండి. Okay my dear family members, కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని విజిట్ చేస్తే మన వీడియోకి ఒక్క లైక్ చేసి మన మీ అందరి ఆడపడుచు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఈ వీడియోకి ఒక్క లైక్ చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇక ఉంటానండి, మరి నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం.